సైనిల్లు వేగము దొరిలించి వెయ్యినిల్లు సైనిల్లు వేగము దొరలించి లాలవోసిన గాని నిద్రవోడమ్మా ఓ లాలి ముద్దుగుమ్మ నిదురవోడమ్మా ఓ లాలి ముద్దుగుమ్మ. కంటి కాటిక పెట్టి నుదట బొట్టు పెట్టి కంటి కాటిక పెట్టి నుదట బొట్టు పెట్టి లాలవోసిన గాని నిదురవోడమ్మా ఓ లాలి ముద్దుగుమ్మ నిదురవోడమ్మా ఓ లాలి ముద్దుగుమ్మ. పట్టు బట్టలు తెచ్చి పొత్తులు తను వరిసి పట్టు బట్టలు తెచ్చి పొత్తులు తను వరిసి పండబెట్టిన గాని పాలు ఇచ్చిన గాని నిదురవోడమ్మా ఓలాలి ముద్దుగుమ్మ నిదురవోడమ్మా ఓలాలి ముద్దుగుమ్మ.
ఏయ్, ఒక్కటి పుచ్చుకో.
కలియగురి పట్నాన కాంతలెందర వచ్చి కలియగురి పట్నాన కాంతలెందర వచ్చి కాళ్ళ గజ్జలు కట్టి కలదునికిన గాని నిదురవోడమ్మా ఓలాలి ముద్దుగుమ్మ నిదురవోడమ్మా ఓలాలి ముద్దుగుమ్మ. వెయ్యినిల్లు సైనిల్లు వేగము దొరలించి వెయ్యినిల్లు సైనిల్లు వేగము దొరలించి లాలవోసిన గాని నిదురవోడమ్మా ఓలాలి ముద్దుగుమ్మ నిదురవోడమ్మా ఓలాలి ముద్దుగుమ్మ.